ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నారా? చాలా మంది కూడా అలా ఉంటూ ఉంటారు. దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వాళ్ళు వాస్తవంగా ఎక్కువ మందే ఉంటారు. బెడ్ రీడరే కూడా ఉంటూ ఉంటారు ఎక్కువ మంది. మరి అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి చేసేది వాళ్ళే చేయలేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేయొచ్చు నాన్న. ఇప్పుడు వాళ్ళ సమయం లేవలేము, చెయ్యలేము అనుకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా సరే ఆదివారం నాడు ఉదయం 8 గంటల లోపుగా ఈ ప్రక్రియని చేయాలి. ఆవు పాలు అనేవి తీసుకొని వచ్చి ఆవు పాలు చక్కగా కాగుతున్నప్పుడు కాగబెట్టి అందులో 3 పిడికెళ్ల బియ్యం అందులో వేసి బాగా ఉడికిన తర్వాత బెల్లం వేసి కలపాలి. అంతే. క్షీరాన్నము అంటే 3 పిడికెళ్ల బియ్యం వేయటం ఏదైతే ఉంటుందో, ఇప్పుడు బియ్యము, పాలు, బెల్లము కలిపి క్షీరాన్నము అనేది చేసి అది కంప్లీట్ అయిన తర్వాత సూర్య భగవాను దగ్గర, అంటే తూర్పు వైపు ఉదయిస్తాడు సూర్యుడు, అక్కడ తీసుకొని వెళ్ళి అక్కడ కొంచెం ఎక్కడైతే మనం కింద ప్రసాదం పెడతామో అక్కడ కాస్త శుభ్రం చేసుకొని కాస్త పసుపు కుంకుమ బియ్య పిండితోటి ముగ్గులు వేసుకొని దాని మీద ఇది పెట్టించండి ప్రసాదం. అంటే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. ఇప్పుడు మిగతా వాటికైతే చిత్రపటాలకి ఇలా నైవేద్యం పెడతాం, కానీ సూర్యచంద్రుడు ఇద్దరు కూడా ప్రత్యక్షం కాబట్టి ఈ సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం కాబట్టి ఇలా నైవేద్యం అనేది పెట్టడము అంటే అలా పెట్టుంచండి. ఉంచి ఆదిత్య హృదయము అని ఉంటుంది. ఆదిత్య హృదయము తప్పనిసరిగా ఒక 6 సార్లు చదవాలి. 6 సార్లు ఆదిత్య హృదయం సూర్య భగవానుడికి ముందు కూర్చొని లేదా నిలబడి లేదా కుర్చీ వేసుకొనైనా కూర్చోండి. ఒకవేళ ఇన్పేషెంట్స్ ఉంటారనుకోండి, బెడ్ మీద పడుకొని ఉంటారు, వాళ్ళు వాళ్ళ చెవులకి వినబడేటట్టుగా మీరు పెద్దగా చదవండి. ఆదిత్య హృదయము పెద్దగా చదివితే ఆ పేషెంట్కి వినబడుతుంది. అందుకోసం మీరు అది చదవండి. ఆదిత్య హృదయం కూడా చదివి ఆ తర్వాత అది ఆ ప్రసాదాన్ని చక్కగా సూర్యభగవానుడికి చూపించి ఆ ప్రసాదం తప్పనిసరిగా ఈ పేషెంట్ ఎవరైతే ఉన్నారో దీర్ఘకాలిక రోగంతో బాధపడుతున్నారో ఆ పేషెంట్కి తప్పనిసరిగా ఇది తినిపించండి, ప్రసాదం తినిపించండి, నైవేద్యం పెట్టింది. ఇది ఒక పద్ధతి నాన్న. ఈ విధంగా కనీసంలో కనీసంగా 6 ఆదివారాల పాటు చేయండి. అంతకు మించి చేస్తే కూడా చేయవచ్చు, ఏ ఆక్షేపణ లేదు. మినిమం 6 ఆదివారాలు మాత్రం చేయండి నాన్న. ఇలాగే మరొకటి కూడా తెలియచేసేది, చక్కగా ఆరోగ్యం కోసమే, దీర్ఘకాలిక సమస్యలు అనేవి తొలగిపోవటానికి, ఆ రోగాలు అనేవి తగ్గిపోవటానికి శక్తి కంకణము అనేది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే సర్వసిద్ధిమాల అనేది కూడా అంతే సపోర్ట్ చేస్తుంది. సర్వసిద్ధిమాల మెడలో ధరించడం వలన చక్కని ఆరోగ్యాన్ని పొందుతారమ్మా. అలాగే ఈ శక్తి కంకణము అనేటువంటిది దృష్టి దోషం పోగొడుతుంది. నరదిష్టి, నరఘోష, ఏడుపు, దిష్టి వల్ల కూడా కొంతమంది బెడ్ రీడర్ అయిపోతారు. అంటే దృష్టి దోషం అనేది అంత భయంకరమైనది. కానీ ఆ దిష్టి అనేది తొలగిపోవటానికి శక్తి కంకణము అనేది ఎక్కువ మంది ధరిస్తారు. ధరించినటువంటి వాళ్ళందరూ కూడా మంచి ఫలితం పొందాము అంటారు. అది చక్కని ఆరోగ్య వృద్ధి కోసం కావచ్చు, చదువులో రాణించడానికి కావచ్చు, మంచి సంబంధం కుదరడానికి, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావడం విషయంగా కావచ్చు, త్వరగా వివాహం కుదరడానికి అన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తాయి ఇవి. రక్షణ శిల అని చెప్పేసి ఒక వస్తువు ఇస్తూ ఉంటా, ఒక స్టోన్. అది చక్కగా ఎలా వేసుకొని నీడలు వేసుకొని తాగాలి అనేది నేను వచ్చినప్పుడు తెలియజేస్తా. అది వాటర్లో వేసుంచి ఆ వాటర్ తాగటం వలన కూడా కొంచెం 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 కొంచెంగా ఆ రోగం అనేది నివారింపబడుతుంది. డెఫినెట్గా సంపూర్ణంగా క్యూర్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ రక్షణశిల అన్నటువంటి ఆ వస్తువును కూడా వీలైనంత వరకు కూడా అది కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నాన్న. దృష్టిదోషం పోవటం విషయంగా కావచ్చు, మెయిన్ ప్రధానంగా దృష్టిదోషం తొలగిపోతుంది. సొంత ఇల్లు కావాలి అనుకున్నా, ఆరోగ్యం చక్కగా సపోర్ట్ చేయాలి అనుకున్నా, అన్నిటికీ కూడా ఈ రక్షణశిల అనేటువంటిది సపోర్ట్ చేస్తుంది. అది సపరేటు. ఈ కాంబో ప్యాక్ ఆఫర్లో రక్షణశిల రాదు. రక్షణశిల అనేటువంటిది మాత్రం తప్పనిసరిగా కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నాన్న. అది అతి శక్తివంతమైనటువంటి దైవిక సంపద, అతి శక్తివంతమైనటువంటిది. చాలామంది కూడా తెలియచేశారు. అది కలెక్ట్ చేసుకొని మీరు చెప్పినట్టుగా ఆ వాటర్ తాగుతూ ఉంటే చాలా రిలీఫ్గా అనిపిస్తున్నదమ్మా, నా పని నేను చేసుకోగలుగుతున్నానని చెప్పిన వాడు కూడా ఉన్నారు. ఇంత మునుపు డిపెండెన్సీ అన్నమాట. అలా డిపెండబుల్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా మరి ఇప్పుడు మా పని మేము ఇండివిజువల్గా మాది మేమే చేసుకుంటున్నాము అని చెప్పేసి తెలియచేసిన వాడు కూడా ఉన్నారు. అందుకని రక్షణశిల అనేటువంటిది కూడా దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వేటికి తగ్గినటువంటివి కొన్ని దైవిక సంపదలకి తగ్గుతే నాన్న, అంతా కూడా నమ్మకం, నమ్మి ఆచరిస్తే డెఫినెట్గా సక్సెస్ఫుల్ రేటింగ్ అనేది మీరు చూడగలుగుతారు.